Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మజ్జిగ మిర్చీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీటిని మనము 6 మంత్స్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. సో అలాంటి మజ్జిగ మిర్చి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు పచ్చిమిర్చిని, తాజా పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా 2 టైమ్స్ అలా కడిగేసి ఇప్పుడు ఒక చాక్తో కానీ, నిడిల్తో కానీ, పెన్నిస్తో కానీ ఒక్కొక్క పచ్చిమిర్చిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నని ఘాటులాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే పచ్చిమిర్చి అన్నింటినీ కట్ చేసి తీసుకోవాలి. పచ్చిమిర్చి అన్నింటినీ కట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు మొత్తాన్ని విస్కర్తో చక్కగా కలుపుకోవాలి, మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇలా సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి 200 ml వాటర్ని తీసుకోవాలండి. 200 ml water వేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మజ్జిగ మంచిగా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ మజ్జిగలోకి 3 స్పూన్ల గల్లుప్పు వేసుకోవాలండి. నార్మల్ సాల్ట్ యూజ్ చేసే వాళ్ళైతే కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ గల్లుప్పు మొత్తం కరిగేలాగా మంచిగా విస్కర్తో కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ నిమ్మకాయని తీసుకొని జ్యూస్ స్క్వీజ్ చేసి తీసుకోవాలి. ఇలా నిమ్మకాయ వేయడం వలన ఏంటంటే మనకి పుల్ల పుల్లగా మిర్చికి పట్టుకొని టేస్ట్ బాగుంటుంది. కొందరు నిమ్మకాయ ఇష్టపడతారు, కొందరు చింతపండు ఇష్టపడతారు. మీ ఇష్టం, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకున్న మజ్జిగలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చీస్ అన్నింటినీ వేసుకోవాలి. మజ్జిగ కన్సిస్టెన్సీ అనేది మిర్చి మొత్తం మునిగిపోయేలాగా ఉండాలండి. అలా అని మరీ వాటర్ వాటర్గా కూడా ఉండకూడదు, ఎందుకంటే మిర్చికి పట్టుకోవాలి కాబట్టి మరీ వాటర్ వాటర్ ఉండకూడదు. అలా అనేసి మనకి మిర్చి మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. ఈ మిర్చి అన్నింటిని వేసుకున్నాక ఒకసారి వీటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇవేంటంటే మజ్జిగలో మునగాలి కాబట్టి ఒకసారి మనం ఇలా తిప్పుతూ మిక్స్ చేసుకుంటే మజ్జిగ మొత్తం మిర్చీలకు పట్టుకొని బాగుంటుంది. ఇలా మజ్జిగలో మిర్చీస్ అన్నీ వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి క్యాప్ తీసేసి ఈ మిర్చీస్ అన్నింటినీ మజ్జిగ నుంచి సపరేట్ చేసుకోవాలి. దీనికోసం ఇలాంటి బౌల్ యూజ్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్స్ట్రాగా ఏమైనా మజ్జిగ ఉన్నా కూడా మనకి ఆ బౌల్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి ఇలాంటి బౌల్ తీసుకొని అందులోకి మిర్చీస్ అన్నింటినీ వేసేసుకోండి.
ఈ ప్రాసెస్ అనేది 2 to 3 days చేయాలి. మజ్జిగలో వేస్తూ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఆరబెడుతూ ఉండాలి. మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చి మళ్ళీ మజ్జిగలో నానబెడుతూ మళ్ళీ మార్నింగ్ తీసి ఆరబెట్టడం. ఇది 2 to 3 days ఉంటుంది. చూడండి, మిగిలిపోయిన మజ్జిగ పైన క్యాప్ పెట్టి పక్కకు పెట్టేసి ఇప్పుడు ఈ మిర్చిని మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్ పైన కానీ లేకపోతే కవర్ పైన కానీ దేనిపైన సరే ఆరబెట్టుకోవచ్చు. ఈ మిర్చీలను మార్నింగ్ 10 o'clockకి ఆరబెట్టి మళ్ళీ ఈవినింగ్ 3కి తీసుకొచ్చి మజ్జిగలో వేయాలి. ఎందుకలా అంటే ఎండ ఉన్నప్పుడే అవి వేడివేడిగా ఉంటాయి కదా, 3కి అలా అయితే మంచి వేడిగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో తీసుకొచ్చి మజ్జిగలో వేస్తే మజ్జిగ చాలా బాగా పట్టుకుంటుంది మిర్చికి. మళ్ళీ next day morning same process, తీసి మళ్ళీ మజ్జిగ నుంచి తీసి ఎండలో ఆరబెట్టేసేయడమే. మళ్ళీ ఈవినింగ్ సేమ్ రొటీన్, తీసేసి మళ్ళీ మజ్జిగలో వేయాలి. ఇలా 2 to 3 days చేస్తే సరిపోతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారంటే మిర్చి కలర్ కూడా చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది కదా. మనకి ఫస్ట్ డే ఆరబెట్టాకే ఈవినింగ్ వరకు మనకి కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. 2 డేస్ తర్వాత చూస్తే మజ్జిగ అయిపోయింది కదా. ఇలా మజ్జిగ అయిపోయేంత వరకు మనము మిర్చీలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది థర్డ్ డే అనమాట. ఇలా థర్డ్ డే కూడా ఎండలో ఆరబెట్టేసుకొని నెక్స్ట్ డే వరుసగా 2 డేస్ మళ్ళీ ఎండలో పెట్టేసుకోవాలి. 2 డేస్ మొత్తం టోటల్గా 5 డేస్ ఇలా ఎండలో ఆరబెడితే మనకి మజ్జిగ మిర్చీలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి మిర్చీలు అయితే ఎంత మంచిగా ఎండకి డ్రై అయిపోయాయో. అండ్ వీటిని మనం 6 మంత్స్ అలా స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. గాలికి పెట్టకుండా మంచిగా స్టోర్ చేసుకున్నామంటే ఇవి మంచిగా నిల్వ ఉంటాయి అన్నమాట. అండ్ ఇవి పులుసు కర్రీలో కానీ చారు కర్రీలో ఎలాంటి కర్రీలో అయినా నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మజ్జిగలో వేసాము, సాల్ట్, నిమ్మకాయ ఇవన్నీ వేసాము కాబట్టి మనకు అంత స్పైసీ కూడా ఉండదు. చూడండి, ఇక్కడ మీకు ఆయిల్లో కూడా ఫ్రై చేసి చూపిస్తున్నాను. ముందుగా బాండీలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ చేసుకున్నాక దాన్ని మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టి మిర్చీస్ని స్లోగా ఫ్రై చేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా మిర్చి అయితే ఫ్రై అయిపోతాయి. చూడండి, ఫ్రై అయిపోయాక ఎంత బాగున్నాయో. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. బయట ఏమీ కొనాల్సిన పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా మజ్జిగ మిర్చిలను అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.